Good evening friends. ఈ SSC GD 2025 మనకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ మెడికల్స్ కూడా అయిపోయినాయి. ఏదో ఒక టైంలో మెరిట్ లిస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈసారి ఏమైంది అందరికీ తెలిసిందే. ఈవెంట్స్ అనేది చాలామంది అంటే క్లియర్ చేయలేకపోయారు. ఓకేనా? చాలామంది అంటే చాలామంది ఈవెంట్స్ క్లియర్ చేయలేరు. సో ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా, నేను ఆల్రెడీ అడిగిన ఈవెంట్స్ అటెండ్ అయిన వాళ్ళని, మనకి మెడికల్ అటెండ్ అయిన వాళ్ళని అడిగినా కూడా కాంపిటీషన్ అనేది లేదు. ఈవెంట్స్ క్లియర్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ ఈవెంట్స్ క్లియర్ చేసి మళ్ళీ మెయిన్స్ దాకా వెళ్ళిన వాళ్ళు, like mains in the sense medical దాకా వెళ్ళిన వాళ్ళు, ఈవెంట్స్ క్లియర్ చేసి మళ్ళీ మెడికల్కి వెళ్ళిన వాళ్ళు, ఆ మెడికల్ కూడా క్లియర్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో మ్యాక్సిమం ఎవరిని అడిగినా కూడా, ఎక్కడ చూసినా కూడా ఆస్పిరెంట్స్. నేను అడిగేది మళ్ళీ ఎవరినో కాదు, మన సబ్స్క్రైబర్స్లోనే ఎవరైనా కాంటాక్ట్లో ఉంటే అడుగుతాము. ఎవరిని అడిగినా అన్న మెడికల్ క్లియర్ చేస్తే జాబ్ పక్కా. ఈ ఇయర్ నోటిఫికేషన్లో చాలామంది ఇప్పుడు కొత్తగా పెట్టారు కదా మనకి, ఆ గ్రౌండ్ పెట్టి ఆ సెన్సార్ సిస్టమ్ అదంతా కొత్తగా పెట్టేసరికి చాలామంది ఈవెంట్స్ క్లియర్ చేయలేకపోయారు. అండ్ ఈవెంట్స్ క్లియర్ చేసిన వాళ్ళకి చాలా గ్రేట్, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. చాలా కష్టపడితేనే మీరు ఈవెంట్ క్లియర్ చేసి ఉంటారు. మీకు స్టామినా ఉండాలి, రన్నింగ్ ప్రాక్టీస్ అనేది ఉండాలి, అండ్ అఫ్ కోర్స్ లక్ కూడా ఉండాలండి. ఇప్పుడు లక్ లేకపోవడం వల్ల చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా. మీకు లక్ ఉంది, మీరు కష్టపడ్డారు, అండ్ ఆ కష్టానికి మీకు వచ్చింది సక్సెస్, లైక్ రన్నింగ్ క్లియర్ చేశారు అండ్ మెడికల్ కూడా అటెండ్ అయ్యారు. అండ్ మెడికల్ కూడా క్లియర్ చేసిన వాళ్ళకి congratulations once again. And tension అనేది ఉంటుంది అఫ్ కోర్స్. మెరిట్ లిస్ట్ వచ్చి అందులో మన పేరు ఉందంటే ఓ పని అయిపోతుంది ఇక, అంటే 100% జాబ్ వచ్చింది, ఇక ట్రైనింగ్కి వెళ్ళిపోవడమే అనేది ఒకటి ఉంటుంది. ఆ మెరిట్ లిస్ట్ వచ్చేదాకా మీకు టెన్షన్ ఉంటుంది, కానీ మీకు కూడా తెలుసు అది మెడికల్ క్లియర్ అయితే 99% కంపల్సరీ జాబ్ వస్తుంది, ఏదో ఒక పోస్టు. అది సిఆర్పిఎఫ్ఏ రాని, బిఎస్ఎఫ్ఏ రాని, అస్సాం రైఫిల్సే రాని, ఐటీబీపీ రాని, సిఐఎస్ఎఫ్ఏ రాని, ఈ కావాలంటే కొంతమందికి ఎస్ఎస్ఎఫ్ కూడా రావచ్చు మంచి స్కోర్ ఉంటే. సో ఏదో ఒక్క పోస్ట్ వచ్చినా కూడా హ్యాపీ విత్ your post, వెళ్ళి జాయిన్ అవ్వండి కంపల్సరీ. ఇంకో నోటిఫికేషన్ కోసం చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడున్న లక్షల కాంపిటీషన్లో ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ కూడా SSC GD 2026 ఈజీగా 50 లక్షల మీద అప్లై చేస్తారు మేబీ. ఈ ఎక్కువ కూడా అప్లై చేయొచ్చు, చాలామంది అప్లై చేస్తారు. ఆల్రెడీ జాబ్ వచ్చిందని వదులుకోవడం కన్నా వచ్చిందని జాయిన్ అవ్వండి. మంచి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అనేది బెటరే, ఓకేనా? ఇప్పుడు డిఫెన్స్ కంటే Indian Army, Indian Navy, Indian Air Force తోటి కంపేర్ చేసుకుంటే మనకి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లో ఈ SSC GD notification ఉన్న పోస్టులు అన్నీ కొంచెం మంచిగానే ఉంటాయి, ఓకేనా? కంపేర్ టు ఇండియన్ ఆర్మీ అలా చూసుకుంటే సిఐఎస్ఎఫ్ పోస్టులు చాలా ఉన్నాయి కొత్త నోటిఫికేషన్లో. కొత్త వాళ్ళని అప్లై చేసుకుంటే మంచిగా చదవండి, మంచి స్కోర్ ఉంటే సిఐఎస్ఎఫ్ జాబ్ వస్తే సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ పోస్టులకు వెళ్ళిపోతారు. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ వీడియోలో ఈ 2025లో మెడికల్ కంప్లీట్ చేసుకొని ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేటోళ్ళు మీకు మ్యాక్సిమం జాబ్ వస్తుంది 99%, ఓకేనా?
పోస్టుల ఉన్న పోస్టులకి తగ్గ మెంబర్సే లేరు అసలు ఆ మెడికల్ క్లియర్ చేసిన వాళ్ళు. సో అంతే, ఇక అంతకుమించి చెప్పాల్సింది ఏం లేదు. 99% జాబ్ పక్కా వస్తుంది. కాంపిటీషన్ కూడా ఎక్కువ లేదు అసలు. రన్నింగ్ క్లియర్ చేసి మెడికల్ దాకా వచ్చినామంటే చాలా గ్రేటు. ఇక మెడికల్ కూడా క్లియర్ అయిపోయింది అంటే 100% జాబ్ అన్నట్టే అది. ఇక మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత డెఫినెట్లీ మీరు చూసుకుంటారు, మీకు కంపల్సరీ 100% జాబ్ వస్తుంది అని నేను చెప్తున్నా. And all the best to each and every one. ఎవరెవరైతే మెడికల్ క్లియర్ చేసారో ఆల్రెడీ వచ్చినట్టే కాబట్టి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, ఓకేనా? సో అది 2026 నోటిఫికేషన్ కోసం మాత్రం ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లై చేసుకోండి. Don't make any mistakes. Vacancies కూడా 25, 26,000 వేకెన్సీస్ వచ్చినాయి. అవి ఫ్యూచర్లో ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడున్న కాంపిటీషన్లో ఆ 50 లక్షల పైన అప్లై చేస్తారు కాబట్టి 100 మీద మార్కులు రావాలండి, లేకపోతే రాదు జాబ్. 2026 కదా, 2026 మనకి నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది. సో 2026 నోటిఫికేషన్లో చాలా కాంపిటీషన్ ఉంటుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా 80 క్వశ్చన్లకి మినిమం 50 క్వశ్చన్లు పెడితేనే 100 మార్కులు దాటుతాయి. సో అట్లా ప్రిపరేషన్ కానీ అంతే, అంతకుమించి ఏం లేదు చెప్పేది. ఒక బ్రదర్ లాగా చెప్తున్నా అనుకుంటారా, ఒక ఫ్రెండ్ లాగా చెప్తున్నా అనుకుంటారా మీకు, కానీ ఆల్ the best exam ఎవరైతే అప్లై చేస్తున్నారో ఇప్పుడు 26 notification. 25 notification compulsory medical clear అయితే జాబ్. ఇక జాబ్ రాలేదు అంటే ఇక మీ అంత ఏమంటారు దురదృష్టవంతులు ఎవరు లేరు అని అర్థం. ఎందుకంటే అసలు చాలామంది రన్నింగ్ డిస్క్వాలిఫై అయ్యారు. అండ్ మెడికల్ క్లియర్ రన్నింగ్ వెళ్ళిన వాళ్ళు పక్క జాబ్, రన్నింగ్ వెళ్ళి మెడికల్ వెళ్ళిందంటే ఇక జాబ్ పక్క. ఇక అక్కడ కూడా రాలేదంటే ఇక మీ కేటగిరీలో ఆ ఉన్న పోస్టులకి మీకంటే ఎక్కువ మంది మెడికల్ క్లియర్ చేసి మీకంటే మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు ఒకవేళ ఉంటేనే అప్పుడు ఆ టైంలో రాదు. కానీ అది ఈసారి లేదు, అట్లా మ్యాక్సిమం లేదు. ఇక ఏదో ఒక స్టేట్లో ఏదో ఒక కేటగిరీలో అట్లా కాంపిటీషన్ ఉంటే 1% రాకపోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు. అందుకే 99% అయితే పక్కా ఫిక్స్, ఓకేనా? సో కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్ ఎవరెవరైతే మెడికల్ క్లియర్ చేసారో. మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకోరి, అది ఎప్పుడు వస్తుందో నాకు కూడా తెలియదు, ఓకేనా? డన్, ఉంటా, బాయ్.